ఉదయం పదకొండు గంటలకు pm kisan Samman Nidhi ఇరవై విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇరవై అంటే మనకి ఉదయమే, రేపు ఉదయమే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు ప్రధాని మోడీ గారు అయితే బటన్ నొక్కి విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ నిధులకు సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. వాస్తవంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు అయితే విడుదల చేసింది. ఇప్పుడు ఇరవై విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. కొంతవరకు డబ్బులు పెంచకపోవడం బాధాకరం అయినప్పటికీ కనీసం ఇచ్చే డబ్బులైనా సరే టయానికి అయితే ఇస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి సంతోషం అని చెప్పుకోవచ్చు. అయితే పిఎం కిసాన్కి సంబంధించి ఆల్రెడీ ఎలిజిబుల్ లిస్టు ఎలా చెక్ చేసుకోవాలో మన ఛానల్లో వీడియో చేసి పెట్టడం అయితే జరిగిందనమాట. ఇంకా చెక్ చేసుకోకపోతే ఎవరన్నా చూడండి, మన ఛానల్లో వీడియోలు అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే ఉదయం పదకొండు గంటలకి కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. పదకొండు గంటలకైతే, ఎందుకంటే ఇక్కడ ఇరవై ఒకటో తారీఖున మోడీ గారు అయితే విశాఖపట్నం అయితే రాబోతున్నారు. ఇరవై ఇరవయో తారీఖునే ఈ డబ్బులు, అంటే విశాఖపట్నం రావడానికి ముందే ఈ డబ్బులు అయితే విడుదల చేసి వస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో అందువల్ల పిఎం కిసాన్కి సంబంధించి మనకి ఉదయం పదకొండు గంటలకి కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకి ఇది ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.